M news కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన స్టార్ హెల్త్ సీనియర్ మేనేజర్ అమ్మ ఫౌండేషన్ అధ్యక్షుడు యిమిడిశెట్టి నాగభూషణం తన పుట్టినరోజు పురస్కరించుకుని ఎటువంటి ఆర్భాటాలు చేయకుండా ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఏడిద గ్రామానికి చెందిన పేద కుటుంబానికి వైద్యం ఖర్చు నిమిత్తం 10,000 రూపాయలు అందజేశారు. అలాగే పట్టణంలో ఆసుపత్రులు, ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలకు అలాగే రాజకీయ ప్రముఖులకు ఏదైనా ప్రమాదాల్లో గాయాలైనప్పుడు తక్షణ అవసరంగా ఉపయోగపడే ఫస్ట్ ఎయిడ్ కిట్లను మండపేట చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు అలాగే ఆర్య వైశ్య ప్రముఖులతో కలిసి అందజేసి తనలోని సేవా గుణాన్ని నాగభూషణం చాటుకున్నారు. ముందుగా తన ఆత్మీయులు మండపేట చాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాళ్లకూరి గొల్లబాబు, మండపేట ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సంఘ శ్రీనివాసరంగ, వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ కమిటీ చైర్మన్ భువనగిరి సుబ్బారావు, ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ చెన్నా సుబ్రహ్మణ్యం, మిగిలిన మిత్రులు, అమ్మ ఫౌండేషన్ అధ్యక్షులు Mandapeta star health insurance senior manager Imidisetti Nagabhushanam చే కేక్ కట్ చేయించి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న ఏడిద గ్రామానికి చెందిన చిట్టిబాబు అల్లుడు రాయుడు సత్యబాబు వైద్య ఖర్చుల నిమిత్తం తన పుట్టినరోజు పురస్కరించుకుని తన ఆత్మీయులు మిత్రులతో కలిసి 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు. అనంతరం తన మిత్రులతో కలిసి పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు డాక్టర్ బిక్కిన కృష్ణార్జున చౌదరి, డాక్టర్ బిక్కిన గోపాలకృష్ణ, పట్టణ ప్రముఖులు వేగుల పట్టాభిరామయ్య చౌదరి, రెడ్డి రాజబాబు, అలాగే ప్రభుత్వ ప్రైవేట్ ఆసుపత్రులకు, విద్యా సంస్థలకు ప్రమాదాలలో గాయాలైన వారికి తక్షణ చికిత్స కొరకు ఉపయోగపడే 100 ఫస్ట్ ఎయిడ్ కిట్లను పంపిణీ చేసి తనలోని సేవా గుణాన్ని చాటుకున్నారు. ఈ సందర్భంగా ప్రముఖులు మాట్లాడుతూ సేవా కార్యక్రమాలు చేయడంలో తన శక్తికి మించి సేవా కార్యక్రమాలు చేసే ఇమిడిశెట్టి నాగభూషణాన్ని అభినందించారు. ఆయన ఆయురారోగ్యాలతో ఇటువంటి సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో మరెన్నో చేయాలని వారు ఆకాంక్షించారు.
నమస్తే అండి మీ అందరికీ. భూషణ్ గారికి నమస్తే అండి. మాది ఏడిద గ్రామం అండి. మా అల్లుడు గారు పడిపోయారండి. మా బాడీకి పని చేయదండి, కదలదు. దాని నిమిత్తం భూషణ్ గారు 10,000 రూపాయలు ఆర్థిక సాయం చేశారండి వైద్యం కోసం. మరి ఎంతో దయతో మా పైన కృప చూపించారు. ఎక్కువగా నాకు చెప్పడం రాదండి. మరి ఎంతో సాయం చేశారండి. కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మార్చి 17వ తారీఖున నా మిత్రుడు ఇమిడిశెట్టి నాగభూషణం గారు పుట్టినరోజు సందర్భంగా మేమందరం కలిసి ఆయనతో కేక్ కట్ చేయించడం, తర్వాత ఒక వ్యక్తికి ఆర్థిక సాయం చేయడం, అలాగే ప్రతి గవర్నమెంట్ సంస్థల్లోని ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో, స్టేట్ బ్యాంకులు అవ్వచ్చు, గవర్నమెంట్ ఆఫీసులు అవ్వచ్చు, ఎక్కడైతే అవసరాలు ఉన్నాయో అందరికీ నిత్యావసరం అయిన ఫస్ట్ ఎయిడ్ కిట్లని ఈ సందర్భంగా ప్రతి చోటన కూడా ఏర్పాటు చేయడం జరుగుతుందండి. అలాగే ఈ సందర్భంగా ఆర్వే సంఘం, చాంబర్ ఆఫ్ కామర్స్, అమ్మ ఫౌండేషన్ తరపున ఈ ఫస్ట్ ఎయిడ్ కిట్లు ప్రతి చోటన ఏర్పాటు చేయడం కారణం ఏంటంటే, అత్యవసర పరిస్థితుల్లో ఈ ఫస్ట్ ఎయిడ్ యొక్క కిట్ యొక్క అవసరం ఎంత అవసరం ఉందో ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించి ప్రతి సంస్థలోని ప్రతి నిత్యావసర ప్లేసుల్లోని ఈ ఫస్ట్ యొక్క కిట్ యొక్క అవగాహన, అవసరం యొక్క అవగాహన కల్పించి వాటి యొక్క ఉపయోగాలు తెలియపరిచి ఎక్కడైతే అత్యవసరం వచ్చిందో ఈ కిట్ను ఉపయోగించుకునేలాగా అందరికీ కూడా అందుబాటులో ఉంచాలని చెప్పేసి ఈ మా యిమిడిశెట్టి నాగభూషణ్ గారి పుట్టినరోజు సందర్భంగా కోరుకోవడం, దాన్ని ప్రతి చోటన ఏర్పాటు చేయడానికి మేమందరం ముందుకొచ్చాం. అలాగే ఇమిడిభూషణ్ నాగభూషణ్ గారు చేసే పలు సేవా కార్యక్రమాలని తో పాటు ఈ కార్యక్రమం కూడా ప్రజలందరూ, ఆఫీసులందరూ కూడా, ఆఫీసులో ప్రతి ఒక్కరూ కూడా గుర్తించి దీన్ని అత్యవసర సమయంలో ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అలాగే ప్రతిసారి కూడా సేవా కార్యక్రమంలో ముందుండే భూషణ్ గారు ఈ వేసవిని దృష్టిలో, వచ్చే మండు వేసవిని దృష్టిలో పెట్టుకుని పలు సేవా కార్యక్రమాలు నిర్వర్తించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
స్టార్ హెల్త్ భూషణం అంటాం, ఇంటి పేరు కాదు, స్టార్ హెల్త్ భూషణం అని అంటాం. అదే అలవాటు. భూషణం పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్క సంస్థకి ఫస్ట్ ఎయిడ్ కిట్టు ఏర్పాటు చేయటం, మరి ముఖ్యంగా 2004 నుంచి కూడా మన నెట్వర్క్ హాస్పిటల్ స్టార్ హెల్త్కి సర్వీసెస్ మాత్రం మన భూషణం, స్టార్ హెల్త్ భూషణం చాలా గొప్పగా చేస్తున్నాడు. అదే ప్రతి కార్యక్రమంలో కూడా తను చాలా యాక్టివ్ పార్ట్ తీసుకుని ఏ సేవా కార్యక్రమంలో ఏ కార్యక్రమంలో సరే తను ముందుంటాడు. మొదలైన కానించి ఫంక్షన్ మొదలైన కానించి చివరి వరకు కూడా తను ఉండి చాలా మంచి సర్వీస్ చేస్తాడు. ఒకరు బ్లడ్ బ్యాంక్ క్యాంప్ పెట్టకండి, ఏం పెట్టినా ఒక పక్క గొల్లబాబు గారు ఆయన కార్యక్రమం తలపెడితే ఈయన చేదోడు బాదోడు ఉండి గొల్లబాబు గారు తలపెట్టే కార్యక్రమంలో ఈయన ఇన్వాల్వ్ అవుతూ అని గొల్లబాబు గారు అంటే ఎవరి కార్యక్రమం తలపెట్టినా రేపు పొద్దున ఎస్ఎన్కే నాగన్న ఉన్నాడు, పూర్తి తెలియదు నాగన్న అంటాం, ఎస్ఎన్కే నాగన్న అంటాం, నాగన్న ఉన్నాడు. ఎవరు తలపెట్టినా సరే తను ముందుండి సేవా కార్యక్రమాలు చాలా బాగా చేస్తాడు. ఫౌండేషను పెట్టాడు, దాని ద్వారా చేస్తున్నాడు. ఇదే ఇప్పుడు జంధ్యం వేసుకుని బ్రాహ్మణుడు జగం ఇదేంటని భూషణం అంటే సర్వీస్.
ఈ రోజున మండపేట పట్టణంలో ఉండే మన ఇమ్మిడిశెట్టి నాగభూషణం గారు పలు సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. వారు ఈరోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా మన పబ్లిక్ ప్లేస్లో అన్ని చోట్ల కూడా ఫస్ట్ ఎయిడ్ బాక్సులు, అంటే బస్ స్టాండ్లో అని చెప్పి లేదా స్కూల్ ప్లేస్లో కానీ చాలా ప్రాంతాల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్సులు పెట్టి వారి సేవాభావాన్ని చాటుకుంటున్నారు. ఆయనకి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ ఆయన ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని, ఆయనతో పాటు ఆయన స్నేహితులు కూడా ఎంతో సపోర్ట్ చేస్తున్నారని చెప్పారు. అలాగే ఆయన స్నేహితులు కూడా మరింత మందిని పెంచుకుని మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతారని కోరుకుంటున్నాను.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.